Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా సీరియల్స్ లింక్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా వినేవాళ్ళు అయితే అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే నా ప్రతిలిపి లింక్ కూడా ఇస్తున్నానండి. ఎవరైనా చదివే వాళ్ళు ఉంటే ఆ లింక్ పైన క్లిక్ చేయగానే డైరెక్ట్గా నా పేజ్కి వెళ్ళిపోతారు. అక్కడ కూడా నా పేరు మైత్రి అని ఉంటుంది, పెన్ నేమ్. ఇంకా అక్కడ కూడా నన్ను ఫాలో చేయొచ్చు. ముడిపడని వీడని బంధం పార్ట్ ఫిఫ్టీ వన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? వాణ్ణి చూస్తూ కాసేపు తను ఎక్కడ ఉన్నాడో కూడా మర్చిపోతాడు కళ్యాణ్. అంతగా హ్యాపీ అయిపోతాడు. ఫైల్ చూస్తున్న కావ్య అన్నీ గమనిస్తుంది. కళ్యాణ్ సంతోషం చూసి ఆమె కళ్ళల్లోకి తడి, అది కనిపించకుండా ఫైల్ అడ్డు పెట్టుకుంది. కావ్య అని గట్టిగా పిలుస్తాడు కళ్యాణ్. ఏమైంది అని తలెత్తి కంగారుగా అడుగుతుంది కావ్య ఏం జరిగిందో అని. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు చూసి I love you forever అంటాడు కళ్యాణ్ కావ్య కళ్ళల్లోకి చూస్తూ. ఏమయ్యా, నీ భార్య ఎంత అందంగా ఉంటే మాత్రం మరీ అంత గట్టిగా పిలిచి చెప్పాలా ఐ లవ్ you అని? నా నిద్రంతా పాడైపోయింది అన్నాడు పక్కనే ఉన్న మిడిల్ ఏజ్ అతను. ఇది మరీ బాగుంది. తనకు తన భార్య అంటే చాలా ఇష్టమేమో, అందుకే చెప్పుకుంటున్నాడు. అందరూ మీలా ఉంటారా అడుగుతుంది అతని భార్య పక్కనే ఉండి. అతని భార్య అందంగా ఉంది కాబట్టి చెప్తున్నాడు. మరి భార్య అందంగా లేని నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి అని కావాలని ఇరిటేట్ చేస్తాడు ఆ అంకుల్ ఆ ఆంటీని. ఆ మాటకు కోపంగా చూస్తుంది అతని భార్య. అయ్యో ఆంటీ అందంగా లేరని ఎవరు అన్నారు సార్? ఆమె చాలా అందంగా ఉన్నారు. మీకే సార్ కళ్ళ ప్రాబ్లం అనుకుంటాను, ఒకసారి చెక్ చేసుకోండి. నేను చాలా లేట్గా పుట్టాను, లేకపోతే ఆంటీకి పెళ్లి ప్రపోజల్ చేసేవాణ్ణి అంటాడు కళ్యాణ్. ఆ మాటకి ఆవిడ కోపం మర్చిపోయి హాయిగా నవ్వేస్తుంది. అమ్మా ఇంటికి వెళ్ళాలి నేను అంటాడు ఆ పెద్ద ఆయన. దానికి కావ్యతో సహా అక్కడున్న అందరూ నవ్వుతారు. మీకు ఒక టాప్ సీక్రెట్ చెప్పనా? భార్యలు ఎంత అందంగా ఉంటారో అంతే యాటిట్యూడ్గా కూడా ఉంటారు సార్. భరించడం చాలా కష్టం, అను అనుభవంతో చెప్తున్నాను అంటాడు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని కళ్యాణ్. ఆ మాట వినగానే కోపంగా ముఖం తిప్పుకుంటుంది కావ్య. దానికి ఆ ముగ్గురు నవ్వుకుంటారు. ఆ తర్వాత ఆ కపుల్స్ డాక్టర్ పిలవడంతో వీళ్ళకి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు.
తర్వాత వీళ్ళ నంబర్ రావడంతో బాబుకి చెకప్ చేయించుకొని బయటికి వచ్చేసరికి డ్రైవర్ రెడీగా ఉంటాడు. ఇక కార్లో కూర్చున్నంతసేపు బాబు కళ్యాణ్తోనే ఉంటాడు. ఇంటికి రాగానే గుమ్మంలో ఎదురైన కస్తూరి ఎలా ఉంది వానికి అని అడుగుతుంది. అంతా నార్మల్గా ఉంది మా అని వాణ్ణి ముద్దు చేస్తూ పైకి వెళ్ళిపోతాడు కళ్యాణ్. వాడికి డ్రెస్ చేంజ్ చేయాలి అంటుంది వెనక నుంచి వచ్చిన కావ్య కళ్యాణ్ పైకి వెళ్ళడం చూస్తూ. వచ్చి చెయ్యి మరి అంటూ వెనక్కి కూడా చూడకుండా పైకి వెళ్ళిపోతాడు కళ్యాణ్. వేలు పెట్టే సంధిస్తే చాలు కాలు పెట్టేస్తాడు అనుకొని తన రూమ్లోకి వెళ్ళి తను చేంజ్ చేసుకొని మంగమ్మతో డ్రెస్ ఇచ్చి పంపిస్తుంది. మొత్తానికి కళ్యాణ్ బాబునెత్తుకున్నాడు. ఆ పర్మిషన్ కావ్యనే ఇచ్చింది అని ఇంట్లో వాళ్లకు అర్థమై అందరూ ఒకరికొకరు చెప్పుకొని హ్యాపీ అయిపోతారు. ఏంటి బాబు అలా వెళ్ళిపోయావు, వచ్చే వరకు ఆగొచ్చు కదా అడిగాడు మెత్తగా నారాయణ ఫోన్లో కుందన్ని. ఎందుకు ఆగాలండి, మీ అమ్మాయికి నేనంటే రెస్పెక్ట్ లేదు, అలాంటప్పుడు అక్కడికి వచ్చి ఏ లాభం అన్నాడు కుందన్. అయ్యో అలాంటిదేమీ లేదు బాబు, మొన్న హెల్త్ బాగాలేనప్పటి నుంచి అలా ప్రవర్తిస్తుంది, రోజు మీనామ జపమే చేస్తుంది. అయినా ఏం జరిగింది, అంత కోపంలో ఉన్నావు? ఏమీ తెలియనట్టే అడిగాడు నారాయణ. మీరు మాట్లాడకండి అంకుల్, మళ్ళీ నేను ఏదైనా అంటే బాగుండదు. మీరు పెద్దవారు, మీకు అన్నీ తెలుసు. సాహితి మీకు చెప్పందే మీరు నాకు కాల్ చేశారా? చాలా కోపంగా అడుగుతాడు కుందన్. కాదు బాబు, నాకు ఏమీ తెలియదు. సాహితి నిన్నటి నుంచి ఏడుస్తూ అన్నం తినట్లేదు, అందుకని కాల్ చేశాను అన్నాడు. అవునా, అయితే వినండి. తనకు నాతో ఉండడం ఇష్టం లేదంట, మా ఇంటికి రాదంట, అందుకే ఒక్కడినే వచ్చేశాను. తనకు కావాల్సింది ఫ్రీడమ్, ఎవ్వరూ తనని ఒక మాట అనకూడదు. ఇంటి కోడలుగా మా ఇంట్లో బందీ అయిపోయిందంట, అది తనకు నచ్చట్లేదంట, సూటిగా చెప్పేసింది అన్నాడు కుందన్. నేను కూడా బాగానే ఆలోచించాను, ఇద్దరికి సరిపడేలా లేదు. నేను ఒకప్పుడు తననే వదులుకోలేనప్పుడు నన్ను కన్న నా తల్లిదండ్రులను, తోడబుట్టిన వాళ్ళను ఇప్పుడు నేను ఎందుకు వదులుకుంటాను? అందుకే తనకి ఇందాక ఫోన్లో చెప్పేశాను, నాది కూడా సేమ్ అదే ఫీలింగ్ అని, త్వరలో విడాకులు తీసుకుందామని అన్నాడు కుందన్. అయ్యో అలా అంటే ఎలా బాబు, నా కూతురి జీవితం పాడైపోతుంది అన్నాడు కంగారుగా నారాయణ. మరేం చేయమంటారు మీరే చెప్పండి. తను మా ఇంట్లో ఉండదంట, కానీ నన్ను వచ్చి మీ ఇంట్లో ఉండమంటుంది. తను తన ఫ్రీడమ్ వదులుకోదు, నేను మాత్రం నా ఫ్యామిలీని వదులుకోవాలా అని చాలా కోపంగా అడుగుతాడు కుందన్. బాబు మీరు చాలా ఆవేశంలో ఉన్నారు, నేను తర్వాత కాల్ చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు నారాయణ.
ఏంటి సాహితీ ఇది? ఊ అంటే మీద పడుతున్నాడు. ఇంత కోపం ఏంటి అబ్బాయికి అంటాడు చిరాకుగా నారాయణ. కోపంలోనే అలా ఉంటాడు నాన్న, బేసిక్గా చాలా మంచివాడు. ఇదంతా వాళ్ళ అమ్మ చేస్తుంది అంటూ ఏడుస్తుంది సాహితి. వాళ్ళమ్మ చేస్తున్నప్పుడు ఆమె తప్పులు చూపి అతనిని దారిలో పెట్టుకోవాలి నువ్వు. సూటిగా నేను రాను, నువ్వు వెళ్ళు అని ఎందుకన్నావు అని అడుగుతాడు. మీరు లేరు కదా, నన్ను రమ్మంటున్నాడు అందుకే అన్నాను అంటుంది సాహితి. కాస్త ఇల్లు కొనేవరకైనా వెళ్ళి రావాల్సింది. ఒక మాట నన్ను అడగకూడదా ఆ అబ్బాయితో రాను అనే ముందు అని అడిగాడు నారాయణ. లేదు నాన్న, ఇల్లు కొంటున్నావని కూడా చెప్పాను. అలా అయినా నేను చెప్పినట్టు వింటాడేమో అని. మాకు గతి లేదా అని తిట్టాడు నన్ను అంటుంది. అయ్యో, ఆ విషయం కూడా చెప్పేశావా? నీ నోట్లో ఏదీ ఆగదా? ఇల్లు కొన్నాక గృహప్రవేశం రోజు చెప్పేవాళ్ళం కదా. ఆ కావ్య రాక్షసి వచ్చి ఎక్కడా కాకుండా చేసింది. ప్లాన్ అంతా చెడిపోయింది. ఆ దయ్యం రాకుండా ఉంటే ఈ పాటికి ఆ పొలం అమ్ముడు పోయి డబ్బు మన చేతికి వచ్చేది. నీకు ఇల్లు, ఆ అబ్బాయికి కారు కొనేవాణ్ణి. ఇప్పుడు ఆ బిల్డర్కి డబ్బులు ఇవ్వాలి. అటు అడ్వాన్సు ఇచ్చి ఇటు ఇంటిని అగ్రిమెంట్ చేసుకున్నా. దాని సమయం మించిపోతే అడ్వాన్స్ కూడా తిరిగి రాదు. ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాడు నారాయణ. దానికి ఒకటే మార్గం నాన్న అంటుంది సాహితి తన కాపురాన్ని కాపాడుకోవడానికి. ఏంటది అడిగాడు నారాయణ. అక్కకి ఫోన్ చేసి మాట్లాడండి మీరు అన్ అంటుంది. అది జరగదు. మీ అమ్మ దయ్యం దానికి ఫోన్ చేసినా రెస్పాన్స్ ఇవ్వొద్దని చెప్పి వచ్చింది కోపంగా అన్నాడు నారాయణ. మరి ఏం చేద్దాం? కుందన్ వినేలా లేడు అంటుంది దిగులుగా సాహితి. మనం అనుకున్నది జరగాలంటే ఇక మిగిలిన ఏకైక మార్గం అదొక్కటే అనుకున్నాడు మనసులో మరో కుట్ర పన్నాగానికి సిద్ధపడుతూ నారాయణ. ఉమ్మా డడ్డా అంటాడు బాబు. నో డడ్డా, ఇప్పుడు పడుకునే టైం అంటుంది కావ్య. అయినా బాబు ఉమ్మా డడ్డా అంటాడు. వద్దని చెప్పాను కదా, క్లోజ్ your eyes, కామ్గా పడుకో అంటుంది కావ్య. ఉమ్మా డడ్డా అని చెంపల పైన చెస్ట్ పైన కొడుతూ అంటూ ఉంటాడు. త్రీ డేస్ నుంచి కళ్యాణ్ బాబుని వదలకుండా ఇంట్లోనే ఉన్నాడు. దాంతో వాడు తినే టైం, పడుకునే టైం మొత్తం డిస్టర్బ్ అయింది. ఇప్పుడు కూడా నైట్ నైన్ థర్టీ అయినా బాబు పడుకోకుండా కళ్యాణ్తో ఆడుకుంటానని వాడి భాషలో చెప్తున్నాడు. కోపం వస్తుంది కావ్యకి. కానీ ఏం చెయ్యాలి, వాడు పసివాడు. కళ్యాణ్కి అస్సలు బుద్ధి లేదు. అనవసరంగా బాబుకి దగ్గర కానిచ్చాను. ఇప్పుడు వీడు నా మాట వింటాడా అని తల పట్టుకుంది కావ్య. ఏమైంది గాయత్రమ్మ అంటూ వచ్చింది మంగమ్మ. ఏం చేయాలి వీడు? వీడికి వాడి డాడీ కావాలంట.
నా ప్రాణాలు తీస్తున్నాడు. కళ్యాణ్ బాబు ఎత్తుకోవట్లేదని నువ్వు ఇంట్లో వాళ్ళు తెగ ఫీల్ అయ్యారని చెప్పావు కదా, సరే కదా అని ఇద్దరిని దగ్గరికి చేస్తే ఇప్పుడు నాకు కొత్త తలనొప్పి తయారయ్యింది అని కోప్పడుతుంది కావ్య. బాబుని ముందు కూర్చోబెట్టుకొని ఏం చేయాలో తెలియక వాడి బాధ చూస్తే కోపం కూడా రావట్లేదు కావ్యకి. నిరుత్సాహంగా వాణ్ణి చూసి పడుకోరా నీకు దండం పెడతాను అంటుంది. అయినా వాడు ఉమ్మాడడ్డా అని అప్పగిస్తున్నాడు. అబ్బా నా వల్ల కాదు మంగమ్మ, మనం రేపు వెళ్ళిపోదాం అంటుంది కావ్య. అప్పుడే లోపలికి వచ్చిన శాంతమ్మ ఏమైంది, ఎక్కడికో వెళ్తానంటున్నారు అని అడుగుతుంది. విషయం తెలుసుకుని ఒకటే నవ్వుతుంది శాంతమ్మ. శాంతమ్మ నవ్వుని చూసి వాడు సేమ్ డైలాగ్ రిపీట్ చేస్తున్నాడు. జస్ట్ వన్ అవర్ ముందు ఏదో అర్జెంట్ పని ఉందని కళ్యాణ్ ఆఫీస్కి వెళ్ళాడు. బాబు నిద్రపోకుండా అంటున్న మాటల్ని అందరూ చూసి ఆశ్చర్యపోతారు. క్రాంతి బాబుది వీడియో తీసి కళ్యాణ్ వాట్సాప్కి పంపిస్తాడు. నీ కొడుకు నువ్వు లేకుంటే పడుకోడంట అన్నయ్య అంటూ. దాంతో కళ్యాణ్ వీడియో కాల్ చేస్తాడు ఆఫీస్ నుంచి. వీడియో కాల్ లిఫ్ట్ చేసి బాబుకు చూపించగానే బాబు మోకాలపై లేచి డడ్డా డడ్డా అని నవ్వుతూ పిలుస్తాడు కళ్యాణ్ని. అది చూసి ఇంట్లో అందరూ మరొకసారి ఆశ్చర్యపోతారు. అనుకుంటాం కానీ ఏ మూలరాయి ఆ మూలకే వెళ్తుంది అంటుంది శాంతమ్మ. అంతే కదమ్మా, రక్తపాశం అది, విడదీసినా విడేది కాదు అంటుంది మంగమ్మ. ఇక కళ్యాణ్ త్వరగా వస్తాడు బాబు కోసం. రాగానే బాబు కళ్యాణ్తోనే ఉంటాడు. కాసేపటికి కళ్యాణ్ పైనే నిద్రపోతాడు. వాడిని తీసుకొని కిందికి వస్తాడు కావ్యకు ఇవ్వడానికి. కళ్యాణ్ని చూడగానే లేచి కోపంగా బాబుని తీసుకుంటుంది కావ్య. తీసుకుంటున్నప్పుడు కావ్య కళ్యాణ్లు ఇద్దరు చాలా దగ్గరగా ఉంటారు. ఆ టైంలో కళ్యాణ్ కావ్య లెఫ్ట్ బుగ్గపై ముద్దు పెట్టి తను షాక్ నుంచి తేరుకునే లోపే నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు కళ్యాణ్. కావ్య చూస్తూ నిలబడుతుంది, కోపంగా కొంచెం షాకింగ్గా కూడా. ఇంపార్టెంట్ మీటింగ్ కంప్లీట్ అయ్యాక ఛాంబర్కి వెళ్తున్న కళ్యాణ్కి మేనేజర్ ఎదురొచ్చి ఇంపార్టెంట్ కాల్ డిపార్ట్మెంట్ నుంచి అంటూ తన ఫోన్ చేతికి ఇస్తాడు. కాల్ అటెండ్ అయిన కళ్యాణ్ ఛాంబర్కి వెళ్లకుండా వెంటనే మేనేజర్తో ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి వెళ్ళిన కళ్యాణ్కి హాల్లో డిపార్ట్మెంట్ మనుషులతో పాటు ఒక డాక్టర్, మరో నలుగురు స్ట్రేంజర్స్తో పాటు నందన సోఫాపై తల పట్టుకొని కూర్చోవడం కనిపిస్తుంది. తను ఏడుస్తూ ఉంది కూడా.
శరత్ ఆల్రెడీ అక్కడే ఉండడంతో కళ్యాణ్కి చెప్పాడు. నందన ఫ్యామిలీ వచ్చింది, కానీ తను యాక్సెప్ట్ చెయ్యట్లేదు. వాళ్ళు పక్కా ప్రూఫ్తో వచ్చారు. పైగా డిఎన్ఏ టెస్టులు కూడా కలిశాయి. పైగా ఆ అమ్మాయి పేరు నందన కాదంట అన్నాడు శరత్. అవునా, మరి తన హ్యాండ్పై ఉన్న ఆ టాటూ అని అడిగాడు కళ్యాణ్. అది వాళ్ళ వదినదంట. ఇద్దరికీ మంచి బాండింగ్ ఉండేదంట. ఆమె చనిపోవడంతో డిప్రెషన్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఇంటి నుంచి పారిపోయిందంట అని చెప్పాడు. ఓకే అంటూ వాళ్ళందరినీ చూస్తూ ఆఫీసర్ని డాక్టర్ని విష్ చేస్తాడు. ఆ తర్వాత ఆఫీసర్ కూడా అన్నీ కన్ఫర్మ్ చేసుకొని వచ్చాము అంటూ అదే విషయాన్ని కళ్యాణ్కి చెప్తాడు. సురేంద్ర, చలపతి అక్కడే ఉన్నారు. శాంతమ్మ, కస్తూరి, వసుధ నందన వాళ్ళ మదర్ని ఓదారుస్తున్నారు. కళ్యాణ్ని చూడగానే నందన సోఫా నుంచి దిగి వెళ్ళి గట్టిగా హత్తుకొని, చూడు కళ్యాణ్, వీళ్ళెవరో నాకు తెలీదు, మా మమ్మీ డాడీ అంటున్నారు, నాకు ఎవరూ లేరు కదా అంటుంది ఏడుస్తూ. కళ్యాణ్ కాస్త ఇబ్బందిగా కదులుతాడు. ప్లీజ్ కంట్రోల్ your self, నీకు ఎవరూ లేరని నీకెలా తెలుస్తుంది, నువ్వు మెమరీ లాస్ అయ్యావు కదా అనగానే ఆమె తండ్రి, బాబు మీరు చేసిన ఈ మేలు ఇక జన్మలో మేము మర్చిపోలేము అంటూ రెండు చేతులు జోడించాడు. It's okay sir, మీరు నాకు దండం పెట్టడం ఏంటి, అలా చేయకండి అంటాడు కళ్యాణ్. రెండేళ్ల నుంచి మా కూతురు ఏమైందో అని ఎంతో వెతుకుతున్నాం బాబు, ఎక్కడ ఉందో, అసలు ఉందో లేదో అని కూడా అంటూ ఏడుస్తుంది ఆమె తల్లి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.